కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామస్తుతిలో స్తోత్రం చెల్లిస్తున్నాయన. మరోసారి ప్రభా, ఈ యొక్క సంవత్సరం అంతములో ప్రభు అయ్యా నీ పాసానికి ప్రభా కూడి రావడానికి కృపించారు. స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సంవత్సరం అంతా కూడా ప్రభా జూమ్లో అనేక విషయాలు నేర్చుకోవడానికి కృపించారు ప్రభు. ఇదిగో ప్రభా, ఈ దినములో పరిశుద్ధాత్మ దేవ మీరు మాతో మాట్లాడండి, మా మనోనేత్రాలు వెలిగించండి, నీ చిత్తం చేయడు కృప చూపించమని, దేవాని నామమున మహిమ తెచ్చుకోమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన పాసనలో మనం సమకూర్చినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనము ప్రియమైన బిడ్డలారా, ఒక విశ్వాసి ఎలాంటి యొక్క దర్శనం కలిగి ఉండాలి? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా ఒక ప్రత్యేకమైన దర్శనం కలిగిన వాడుగా ఉండాలి. ప్రతి ఒక్కరు అనగా దేవుడు ప్రియమైన బిడ్డలారా, ఆయన సువార్త ద్వారా మనందరికీ కూడా ఒక దర్శనాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఒకప్పుడు మనం చీకట్లో ఉంటిమి, లోకాన్ని చూస్తూ లోకాశల వైపు పరిగెత్తుతూ లోకమే శాశ్వతము, లోకమే అంతా అనుకుని మన సొంత ఇచ్చను అనుసరించి జీవిస్తుంటే మనకి దేవుడు తన సువార్త ద్వారా మన మనోనేత్రాలు వెలిగించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ మనోనేత్రాలు ఎవరి మనోనేత్రాలు వెలిగింపబడిందో వారు ఎలాంటి లక్షణాలు కలిగి జీవిస్తారో అన్నటువంటి యొక్క విషయాన్ని గురించి మనం నేర్చుకుంటున్నాం. మనోనేత్రాలు వెలిగింపబడినటువంటి ఒక విశ్వాసి ఒక గుణగణాలు లేదా అతని దృష్టి ఏ రీతిగా ఉంటుంది అన్న విషయాన్ని గురించి మనము నేర్చుకుంటూ వస్తున్నాం. అందులో మొట్టమొదటిది ఏంటంటే, తన కనులు మనోనేత్రాలు వెలిగింపబడినది కాబట్టి అతడు సమస్తము తేటగా చూడగలుగుతాడు. అతని జీవితంలో పిరికితనము, భయము అన్నీ తొలగిపోయి ఒక వెలుగులో ఏ రీతిగా అయితే అన్ని ప్రత్యక్షపరచబడుతుంది, ఏదైతే అన్ని చూస్తామో ఆ రీతిగా చూడగలుగుతాడు. చూసి ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది మార్గము, ఏది మార్గము కాదు అన్నటువంటిది తెలుసుకోగలడు. ఒకటి. రెండోది ప్రియులారా, శరీర సంబంధమైనటువంటి మనస్సు నుంచి అంటే శరీరం గురించి ఆలోచించే పరిస్థితి నుంచి తన యొక్క ఆత్మను రక్షించుకోవడానికి, ఆత్మను జీవించడానికి అడుగులు వేస్తాడు. మూడోది, కనబడే దాన్ని చూడకుండా విశ్వాసముతో అదృశ్యమైనది చూస్తూ ముందుకు సాగుతాడు. నాలుగోది, బాహ్య ప్రపంచాన్ని కానీ బాహ్య శరీరంను గురించి ఆలోచించకుండా అంతరంగ పురుషుని గురించినటువంటి చింత ఆలోచన కలిగి అంతరంగ పురుషునిలో బలపరచబడ్డానికి, ఎదగటానికి తన మనసు పెడతాడు. ప్రియులారా, ఐదోదిగా ప్రియులారా, తన కొరకు కాకుండా తన కొరకు మృతి పొంది లేచినటువంటి యేసు కొరకు జీవిస్తాడు. ఈ ఐదు విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ఆరో లక్షణము, ఎవరి యొక్క మనోన్నతి వెలిగింపబడిందో, లేకుంటే ఎవరికైతే సువార్త వలన వారి మనోన్నతి వెలిగింపబడిందో, లేదా ఆ దివ్య దర్శనం కలిగిందో ఆ వ్యక్తి ప్రియులారా యొక్క లక్షణం, ఆరో లక్షణం ఏంటంటే కొలసి రాసిన పత్రిక 1-2 వచనాలు. కొలసి రాసిన పత్రిక 3వ అధ్యాయము, కొలసి రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయం 1-2 వచనం చదువుదాం. మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటినే కానీ భూసమైన వాటి మీద మనసు పెట్టకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడతారు. అంటే ప్రియమైన బిడ్డలారా, ఒక ఎవరి మనోనేత్రాలైతే వెలిగింపబడిందో, లేదా ఎవరైతే మరి లేదా ఎలాంటి దర్శనము ఒక విశ్వాసి కలిగి ఉంటాడు అంటే పైనున్న వాటిని చూస్తాడండి, పరలోకాన్ని చూస్తాడు. అది సువార్తలోనే ఒక భాగం ఏంటంటే పరలోకాన్ని చూపించడం. చూడండి, బ్యాప్టిజం యోహాను ఆయన ఏ యొక్క మాటతో ప్రారంభిస్తున్నాడంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. అంటే తన సువార్తలో ఏం చూపిస్తున్నాడు? పరలోకాన్ని చూపిస్తున్నాడు.
కాబట్టి ఏ వ్యక్తి అయితే సువార్త నమ్మి మారు మనసు పొంది రక్షింపబడ్డాడో ఆ వ్యక్తి ఈ లోకాన్ని చూడకుండా పరలోకాన్ని చూడటం ప్రారంభిస్తాడు, లేక పరలోకం వైపు పరిగెత్తడం ప్రారంభిస్తాడు. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? పరలోకాన్ని చూస్తాడు, పరలోకమే పరిగెత్తుతాడు. అలాగే పరలోకం విషయాలలో తాను ఏ రీతిగా ఎదగాలి, ఏ రీతి సిద్ధపడాలి, ఆ పరలోక రాజ్యంలో చేరుట కొరకు ఎలాంటి యోగ్యతను సంపాదించుకోవాలి అని ఏం చేస్తాడు? ఆలోచిస్తూ ఉంటాడండి. అందుకే ఇక్కడ ఒకసారి అపోజిన పౌలు హెచ్చరిక చేస్తున్నాడు, ఒకవేళ ఆ దర్శనము విశ్వాసుల్లో మరుగైపోతుందేమని ఇక్కడ అపోజిన పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. ఏంటంటే, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటినే గాని భూసమైన వాటి మీద మనసు పెట్టకుడి. మీరెవరు మృతి పొందారు? ఎందుకు? లోక విషయంలో, పాప విషయంలో, శరీర విషయంలో ఏమయ్యారు? మృతి పొందారు. కాబట్టి మీరేం చేయాలి? పైనున్న వాటిని వెతకండి. పైనున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. మీరందరూ కూడా అక్కడికి వెళ్ళాలి. కానీ మీ దృష్టి అక్కడ పెట్టండి. ఆ నిత్యం ఆ దర్శనం కలిగి ఉండండి. నేను మృతి పొందాను, ఈ లోకం నుంచి చనిపోయాను, కాబట్టి నేను ఉండవలసిన స్థలము, నివసించవలసిన స్థలము ఆ పరలోక రాజ్యము అన్నటువంటి ఒక దృష్టి కలిగిన వాడుగా ఉండాలండి. అలాంటి మనసు కలిగి ఉండాలి. లేకపోతే ప్రియులారా నీవు అక్కడ చేరలేవు. కాబట్టి ప్రతి విశ్వాసి ఏ దర్శనం కలిగి ఉండాలంటే ఆ పరలోక సంబంధమైన దర్శనం కలిగిన వాడుగా ఉండాలి. ఆ పరలోక దర్శనం కలిగిన వ్యక్తి ఆ పైనున్న వాటి మీదనే మనసు పెట్టాలి, పైనున్న వాటిని వెతకాలి. ఎందుకంటే అక్కడే నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి ప్రభు పరలోకంలో ఉన్నాడు. ప్రియమైన పిల్లారా, ఆ దృష్టి కలగాలి. లేకపోతే నువ్వు అక్కడ చేరలేవు. చాలాసార్లు మన యొక్క ఏమవుతుంది, ఆ యొక్క దర్శనం కోల్పోతామండి. ఇందులో అనేక మంది విశ్వాసులు ఎందుకొరకు ప్రభు యేసు విశ్వాసం ఉంచారో, అంటే వారికి ఏ ఉపదేశము ద్వారా తమ జీవిత ప్రభుకు సమర్పించుకున్నారో, దేని కొరకు మారు మనసు పొంది బాప్తిసం పొందారో ఆ దర్శనాన్ని ఏం చేశారు? చాలా మంది కోల్పోయారు.
అందుకే ఇక్కడ అపోస్తలుడు పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా మృతి పొందిన వారైతే, క్షమించాలండి, ఏమన్నాడు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే మీరేమయ్యారు? లేపబడ్డారు. అనగా మీరు క్రీస్తు చనిపోయి తిరిగి ఏమయ్యారు? లేపబడ్డారు. అలా లేపబడిన వ్యక్తి ఏం చేయి? పైనున్న వాటిని దృష్టించు, పైనున్న వాటిని దృష్టించు, పైనున్న వాటిని దృష్టించు అంటున్నాడండి. అక్కడ దాన్ని వెతకండి, ఇక్కడ వెతకొద్దు. ఈ భూ సంబంధమైనటువంటి యొక్క విషయాల గురించి ఆశపడొద్దు, వెతకొద్దు, వారికి ప్రయాసపడడం కాదండి. దేని కొరకు చేయాలి? అక్కడికి వెళ్ళడం కొరకు సిద్ధపడవాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక విశ్వాసి ఎలాంటి దర్శనం ఉండాలి, సంఘము ఎలాంటి దర్శనం కలిగి ఉండాలంటే ప్రియులారా ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళడానికి సిద్ధపడాలి, అక్కడికి నేను నివసించవలసిన స్థలం అది. ఈ భూలోకం నాకుంటూ ఏమీ లేదు, ఇది శాశ్వతమైనది కాదు, ఇక్కడ ఏదైనా ఉన్నప్పటికీ కూడా అశాశ్వతమైనది. అందుకొరకే నేను ఏం చేసినా కూడా ఆ పరలోక రాజ్యములో ఉండుట కొరకు నేను ఈ లోకంలో చెయ్యాలి. ఏ చేసినా పరలోకములో ప్రియమైన బిడ్డలారా ఎలా ఉండాలి అన్నటువంటి మనసుతో ఈ లోకంలో జీవించవలసిన బాధ్యత ఉండటమే నిజమైన దర్శనం కలిగిన వ్యక్తి యొక్క లక్షణం. ప్రియమైన బిడ్డలారా, ఆ లక్షణం కలిగి ఉంటే నిత్యం ఏం చేస్తావు? ఎప్పుడు ఆ పరలోకం గురించి ధ్యానం కలిగి ఉంటావు. ఆ పరలోకానికి చేరాలంటే నేను ఏ రీతిగా సిద్ధపడాలి, ఏమేమి పొందుకోవాలి, ఏ రీతిగా నేను మార్పు చెందాలి, ఏ రీతిగా నేను చేయాలి. అందుకంటాడు ప్రియమైన ద్వారా మొదటి తెస్సలోనికీ పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తాడు ఒక మాట చూడండి. ఆ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనము, తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతివానికి హెచ్చరించుచు ధైర్యపరుచు సాక్ష్యం ఇచ్చుచు తండ్రి తన బిడల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఏమన్నాడండి? తన రాజ్యమునకు మహిమకు మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా. ఇక్కడ కూడా రక్షణ పొందిన సహోదరి సహోదరులతో హెచ్చరిక చేస్తున్నాడు, తెస్సలోనిక సంఘముతో మాట్లాడుతున్నాడు.
మీరు దేవుని రాజ్యానికి పిలిచాడు, ఈ రాజ్యం ఉండకొరకు కాదు. కాబట్టి మీరు ఈ లోకంలో ఎలా నడుచుకోవాలంటే ఆ పరలోకానికి లేదా ఆ యొక్క దేవుని రాజ్యానికి అంటే తగినట్టుగా, ఇప్పుడు ఆ రాజ్యాన్ని పిలిచిన దేవునికి తగినట్టుగా, ఎందుకంటే ఉండబోయే దేవుని దగ్గర కాబట్టి నువ్వేం చేయాలి? దేవునితో ఉండటానికి ఏ రీతిగా నడుచుకోవాలో ఆ రీతిగా ఈ లోకం నడుచుకోవాలి. అందుకే అనేకసార్లు చెప్తూ ఉంటాను, పరిశుద్ధ గ్రంథం మనకి ఏం బోధిస్తూ ఉందంటే ఈ లోకంలో ఎలా బ్రతికి పరలోకం చేరాలని కాదు. బాగా మనసులో పెట్టుకోండి. పరలోక రాజ్యంలో చేరటానికి ఈ లోకంలో ఎలా బ్రతకాలో బోధిస్తుంది దేవుని వాక్యము. అర్థమైందండి? పరలోక రాజ్యము వెళ్ళటం కొరకు ఈ లోకంలో ఎలా బ్రతకాలి అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. అదే దేవునికి తగినట్టుగా మిమ్మల్ని పిలిచినటువంటి దేవుని రాజ్యానికి పిలిచినటువంటి దేవునికి తగినట్టుగా మీరు ఈ లోకంలో ఏం చేయండి, నడుచుకోండి అంటున్నాడు. కాబట్టి ప్రియులు, ఆ రీతిగా మనం ఏం చేయాలి, నడుచుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని ఈ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒక ఎలాంటి దర్శనం ఒక విశ్వాసి కలిగిన వాడు ఉండాలంటే, ఒక నిజమైన దర్శనం ఏంటిదంటే ప్రియులారా, ఆ పరలోక రాజ్యానికి చేరటానికి నేను ఏ రీతిగా ఈ లోకంలో నడుచుకోవాలి అన్నటువంటి యొక్క ఉద్దేశం, అలాంటి దృష్టి కలిగి ముందుకు సాగవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే కీర్తన మనం చదువుతాం చూడండి, కొన్ని మార్చి చదివిన తర్వాత ముందుకు వెళ్తాను. కీర్తనలు 16వ అధ్యాయము 11వ వచనం.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
ఏమన్నాడు? జీవ మార్గం నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిన సంపూర్ణ సంతోషము కలదు. ఇక్కడ ఎలాంటి యొక్క దర్శనము కొరకు ప్రార్థిస్తున్నాడంటే, జీవ మార్గమును గురించి నాకేం చేయి తెలియచేయము. జీవ మార్గం అంటే ఆ పరలోకానికి వెళ్ళే మార్గము నాకు తెలియచేయమని కీర్తనకారుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు ప్రియమైన బిడ్డ. అందుకనే విశ్వాన్ని మనం ఏం చేయాలి? నిత్యము ప్రభా పరలోకం వెళ్ళటానికి నాకేం చేయి, సరైన మార్గం నాకు చూపించు.
ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రభువా, నేను నడవలసిన మార్గమును, నేను చేయవలసిన కార్యమును నీ ఎదుట నిర్దోషిగా నిలబట్ట కొరకు ఏం చేయి, ఆ పరలోక నీతో పాటు ఉంట కొరకు నాకు సరి అయిన మార్గము ఉపదేశించు తండ్రి. అలాగే దేవుడు మనకు ఉపదేశిస్తున్నప్పుడు దానికి పరిపూర్ణంగా ఏం చేయాలి? మనము అప్పజెప్పుకోవాలి. పరిపూర్ణంగా లోబడి ఆ ప్రకారం నడుచుకున్నట్లయితే నీవు ధన్యుడివు. ఇంకా నీకేమవుతుంది? ఆ దర్శనం పర్ఫెక్ట్గా నీకేమవుతుంది? వస్తుంది. దాని యందు నువ్వేం చేయగలవు? సంతోషిస్తావు. ఎందుకంటే ఒక దృశ్యాన్ని క్లియర్గా మనం చూడాలి అంటే ఏం చేయాలి? ఒక్కొక్క అడుగు ఏం చేయాలి? మనం వేసుకుంటూ ముందుకు వెళ్తేనే మనం ఏదైతే చూస్తున్నామో, దూరం నుంచి ఏదైతే చూస్తున్నామో అదేమవుతుంది? రోజు రోజుకి మనకి క్లియర్గా ఏమవుతుంది? ప్రత్యక్షపరచబడుతుంది. అందుకే అప్పుడు అంటే ఇప్పుడు మనం అద్దములో చూస్తున్నట్టు చూస్తున్నాం, కానీ ఒకప్పుడు ఏం చేస్తాం? డైరెక్ట్గా మనము చూస్తాము అంటున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలి? అలాంటి యొక్క నిధి దర్శనం కలిగిన వాడుగా ఉండాలండి. చూడండి, కీర్తన సామెతల గ్రంథము 15:24 చదువుదాం. 15:24. 10.
క్రిందనున్న పాతాళమును
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు
తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
పరమునకు పో జీవమార్గం నడుచుకొనును. బుద్ధిమంతుడు అంట ఏం చేస్తాడంట? పరమునకు పో జీవమారు నడుచుకుంటాడంట. కాబట్టి మనకు నిజమైన బుద్ధి మనకు అవసరమై ఉందండి. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? ఆ జీవానికి పోయే మార్గం నడుచుకుంటాడంట. ఎందుకు? కింద పాతాళం తప్పించుకోవడానికి. పాతాళం కింద ఉందండి. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, అసలు మన మనసు ఎందుకు పెట్టాలి అక్కడ బాగా అర్థం చేసుకుని. ఉదాహరణకి మనము ఎందుకు మన మనసు, ఇక్కడ మన దృష్టి ప్రియమైన బిల్లారా పైనున్న వాటి మీద ఎందుకు పెట్టాలి, అంటే పరసమైన వాటి మీద ఎందుకు పెట్టాలి అని మనము ఆలోచించినప్పుడు క్లియర్గా దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. ఏంటంటే మొట్టమొదటగా ప్రియులారా చూడండి, దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
ఏ నిజమైనటువంటి ఒక పైనున్నటువంటి ఒక లేదా పరలోక సంబంధమైనటువంటిది ఒక దర్శనము ఎవరైతే కలిగి ఉంటారో వారు మొట్టమొదట ఏం చేస్తారంటే, కొలసి రాసిన పత్రిక 3:1 చదివినట్టుగా ఏం చేయాలి? పైనున్న వాటిని మనసు పెట్టాలి. నేను చెప్తున్న ఈ మాటలు ఏంటంటే, ఎవరైతే నిజమైనటువంటి పరసంబంధమైనటువంటి దర్శనము కలిగి ఉన్నారో వాళ్ళు మొట్టమొదటి ఏం చేస్తారంటే పైనున్న వాటి మీద మనసు పెడతారు. మరి అర్థమవుతుందండి? రెండోది ఏం చేస్తారంటే ప్రేమ పైనున్న వాటిని వెతుకుతారు. అందుకే మత్తయి సువార్త 6:33 రాయబడిన మాట ఏంటంటే, మొట్టమొదటి నీతిని రాజ్యాన్ని వెతకండి. మొట్టమొదట పైన వాటిని మనసు పెడతాడు. రెండోది పైనున్న వాటిని ఏం చేస్తాడు? వెతుకుతాడు. మూడోది జీవానికి పోయే మార్గాన్ని తెలుసుకుంటారు, మనం ఇందాక చదివినట్టుగా ప్రియులారా. నాలుగవది కీర్తన గ్రంథము 17:14 చదువుదాం. కీర్తనలు 14:17. కీర్తనలు 17:14. లోకుల చేతుల నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతుల నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానముతో వారి కడుపు నింపుచున్నావు. నీ కుమారులు కలిగి వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవానిని ముఖదర్శనం చేసేదను. నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును. ఇక్కడ చూడండి క్లియర్గా చక్కగా లోకస్తుల యొక్క స్థితి ఎలా ఉంది, అలాగే ఒక ప్రియమైన బిడ్డ పరసంబంధమైన దర్శనం కలిగిన వ్యక్తి, పరలోక దర్శనం కలిగిన వ్యక్తి యొక్క ఆశ లేక చూపు ఏ రీతికుందో మనం చూస్తున్నాం. లోకస్తులు ఏమో చూడండి, లోకుల చేతి నుండి ఈ జీవిత కాలంలో తమ పాలు పొందిన ఈ లోకుల చేతి నుండి అన్నాడు. లోకస్తుల స్థితి ఎలా ఉందంటే ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతి అంటే అర్థం చేసుకోండి, లోకస్తులు ఈ లోకంలో ఏం చేస్తున్నారండి చెప్పండి?
లోకంలో తమ పాలు పొందుతున్నారు. ఉదాహరణ అనేకతో అనుకోవచ్చు, అరే ఈ లోకస్తులు చూడండి, వాళ్ళు అనుకున్నదంతా జరుగుతుంది, నేను ఏది అనుకున్నా జరగటం లేదు అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అర్థమైందండి? కానీ కీర్తన ఏమన్నాడు? లోకస్తులేమి ఈ లోకంలో ఏమో అన్ని పొందుకుంటున్నారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. అందుకనే ఒక ఉన్నతమైన దర్శనం కలిగిన వ్యక్తి, ఆ పరలోకం దర్శనం కలిగిన వ్యక్తి ఏం చేయాలి చేస్తా ప్రియులారా? ఈ లోకం యొక్క ఆశలు, కోరికలు అన్యజనుల వలె మనం అనుకునే సాధించడం కొరకు కాదు జీవించవలసిందే. అర్థమైందా? ఒక మనోనేత్రం వెలిగింపని వ్యక్తి, పరలోకం చూసిన వ్యక్తి ఏం చేయాలి చేస్తా? దేవుని ముఖ దర్శనము చూడాలంట. ఇక్కడ కింద అంటున్నాడు కదండి, నేనైతే లోకస్తులేమో తమ అనుకున్నది సంపాదిస్తున్నారు, అనుకునేది పొందుకుంటున్నారు, అలాగే వారేమో తమ తాము రక్షించుకుంటున్నారు, అలాగే ప్రియులారా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు దీవులు పొందుతున్నారు, అలాగే వారు తృప్తి కలిగి ఏం చేస్తారు, బాగా తింటున్నారు, తృప్తిగా జీవిస్తున్నారు, మాకు ఏ కొరత లేదని అనుకుంటున్నారు. చివరికి తమ ఆస్తులను, అంటే ఆస్తులు సంపాదించి పిల్లలకి ఏం చేస్తున్నారు, పెట్టిపోతున్నారు. ఇది లోకం యొక్క పరిస్థితి. కానీ కీర్తనగా ఏమన్నా, నేను అయితే లోకస్తులేమి ఈ స్థితిలో ఉన్నారు, నేనైతే ఏం చేస్తాను, నీతి గలవానై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును అంటున్నాడండి. అంటే పైనున్న వాటిని చూసే వ్యక్తి, పరలోకం చూసే వ్యక్తి, ఈ లోకస్తులు వింటారండి, ఈ లోకస్తులు అరే వారు బాగా సంపాదించుకుంటున్నారు, బాగా తింటున్నారు, బాగా సుఖంగా ఉన్నారు, బహుశా విశ్వాసి కూడా కావచ్చు, ఒకవేళ మన సంఘస్థులు కావచ్చు. అర్థమవుతుందండి? అనుకో, అరే వాడు బాగానే ఉన్నాడు, బాగానే సంపాదించుకుని, బాగానే ఇల్లు కడుతున్నాడు, బాగానే ఆస్తులు సంపాదించుకుని, బాగా సుఖంగా సంతోషంగా ఉన్నాడు, చివరికి ఆస్తులు పిల్లల పిల్లల కొరకు సిద్ధపాటు చేస్తున్నాడు. వాళ్ళని చూడడానికి వీల్లేదండి. ఈ లోకంలో తమ పాలు పొందుతున్న వారి గురించి ఆలోచించకుండా ఏం చేయాలి? నువ్వైతే ఒక నిజమైన దర్శనం కలిగిన వ్యక్తి అయితే ఏం చేస్తాడంటే, నిత్యము కూడా ఏమన్నాడు, దేవుని ముఖ దర్శనం చూస్తాడంట. ఆయన ప్రసన్నతను అనుభవిస్తాడు రోజు కూడా. రోజు ఉదయకాలం లేచి దేవుని స్తుతించి ఆరాధించి, ఇప్పుడు దేవుని ముఖ దర్శనం, దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించి ప్రభు యొక్క ఆత్మలో ఆనందిస్తూ ఆ యొక్క ఆనందిస్తాడండి. అంతేకాని డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, పిల్లలను బట్టి, తమ కోరిక నెరవేర్చేదాన్ని బట్టి సంతోషించి ఆనందించడు. ఇలా వాళ్ళ జీవితం చూసి బాధపడ్డు, దుఃఖపడ్డు. కరెక్ట్గా రాయబడి 14, 15 మీరు చదివినట్లయితే ఇద్దరు యొక్క స్థితి ఏంటో చూస్తూ